శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియో ఏంటంటే మనము కుంకుమ పూజ ఏ ఏ వారాలలో చేసుకోవాలి, ఏ ఏ రోజుల్లో చేసుకోవాలని ఈ వీడియోలో చూద్దామండి. మనము కుంకుమ పూజ అంటే మనము అందరూ చేసుకోవచ్చండి. ఇది కుల మతము భేదము ఏమీ లేదు, అందరూ చేసుకోరు ఈ కుంకుమ పూజను. ఈ కుంకుమ పూజ ఏమిటంటే మనము ప్రతి శుక్రవారము చేసుకోవచ్చు, మంగళవారము చేసుకోవచ్చు. లేదనుకుంటే మనము శ్రావణ మాసము వచ్చింది కదండి, శ్రావణ మాసంలో మంగళవారాలు చేసుకోవచ్చు, శుక్రవారాలు కూడా చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మనము ఆ నెల రోజులు చేసుకునే వాళ్ళు కూడా కుంకుమ పూజ చేసుకోవచ్చండి. మనం ఇప్పుడు దసరా నవరాత్రుల్లో వస్తున్నాయి, తొమ్మిది రోజులు నవరాత్రుల్లో చేసుకోవచ్చు దుర్గా పూజ. తొమ్మిది రోజులు దుర్గాదేవికి పూజ చేసుకోవచ్చు. లేదనుకుంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారం ఉన్నదన్న ఆ అమ్మవార్లకు కూడా మనము కుంకుమ పూజ చేసుకోవచ్చు. సరస్వతి దేవికి, దుర్గాదేవికి, లలితాదేవికి, లక్ష్మీదేవికి, అలాగా అమ్మవార్లు ఎనిమిది రోజులు ఎనిమిది అవతారాలు, తొమ్మిది అవతారాల మీద ఉంటారు కదండి. ఆ తొమ్మిది అవతారాల మీద కూడా మనము కుంకుమ పూజ చేసుకోవచ్చు. లేదు మనం ఏదైనా పారాయణాలు లలితా పూజ పెట్టుకున్నాం అనుకోండి, మనం మణిదీప వర్ణము పూజ పెట్టుకున్నాం అనుకున్నాం, మణిదీప వర్ణంతోనూ కూడా మనం తొమ్మిది సార్లు చదువుకొని తొమ్మిది రకాల పువ్వులతోనే చేసుకోవచ్చు. తొమ్మిది సార్లు కూడా చదివి కుంకుమతోనూ కూడా చేసుకోవచ్చు ఈ మనం ఈ కుంకుమ పూజ. ఈ కుంకుమ పూజ అంటే సరస్వతి మన దసరా నవరాత్రుల్లో సరస్వతి పూజ చేసిన పిల్లల చేత చేయిస్తే చాలా ఫలితం ఉంటుందండి. వాళ్ళకి చదువు గురించి కానీ అన్నిటికి కూడా మనకు చాలా మంచిది. ఆ రోజు సరస్వతి పూజ రోజు చేసుకుంటే మనము పిల్లలతోనే చేయిస్తే చాలా మంచిది. ఈ ఇదేంటంటే మనం లక్ష్మీ అష్టోత్తరంతోన అమ్మవారికి చేసినప్పుడు లక్ష్మీ అష్టోత్తరంతోనే చేసుకోవచ్చు. లేదు దుర్గాదేవి ఉన్న అష్టోత్తరంతో అన్ని అష్టోత్తరాలతోనే అలా చేసుకోవచ్చు. అష్టోత్తరాలతోన మనం చెయ్యలేము, అంత టైము లేదు అనుకుంటే మనము లలితాదేవి ఉంది కదా, శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అలాగా తొమ్మిది సార్లు అయినా అలాగా మా తొమ్మిది సార్లు మంత్రం చేసుకొని ఒక్కొక్కసారి కుంకుమ ఏంటంటే చూడండి, ఈ ఏలు ఏలు ఇలా పెట్టుకో కుంకుమ పూజ చేసుకోవాలి మనం. ఇదిగోండి ఇలా ఈ ఏలు చిటికెన ఏలు ఈ ఏలు ఇలా పెట్టుకొని మధ్యలో రెండు ఏళ్ళు ఇలా కుంకుమ పూజలో శ్రీమాత్రే నమః ఒక్కసారి ఇలా చేసుకోవాలి. అలాగా అమ్మ తల మీద కానీ అమ్మ మీద కానీ అలాగ వేసుకోకూడదండి. అమ్మ పాదాల ముందు ఒక్కొక్క మంత్రం చదువుకుంటూ అమ్మ పాదాల ముందు మనం ఇలాగ ఒక్కసారి శ్రీమాత్రే అనుకో ఒకసారి తొమ్మిది సార్లు చదువుకున్నప్పుడు తొమ్మిది సార్లు కుంకుమ మనం ఒక్కొక్కసారి ఒక మంత్రం చదువుకుంటూ ఒక్కొక్కసారి అలాగే వేసుకోవాలి. శ్రీమాత్ర మన లక్ష్మీదేవి లక్ష్మీదేవి నమః అని కూడా అమ్మవారికి అలాగే వేసుకోవచ్చు. లేదనుకుంటే మనము లలితా సహస్రనామం చదువుకుంటూ కూడా అలాగా మనము పూజ చేసుకోవచ్చు అమ్మకు. లేదు మనము అమ్మవారికి ఏ సరస్వతి దేవి అష్టోత్తరం అనుకోండి, అలాగ అష్టోత్తరాలు చేసుకుంటూ అలాగ చేసుకోవాలి. కానీ చెయ్యి మాత్రం ఇగో ఇలా పెట్టుకోవాలండి. ఈ రెండేళ్లతోనే ఇలా కుంకుమ పువ్వు ఒక్కొక్క మంత్రానికి చదువుకుంటూ ఒక్కొక్కసారి మన పువ్వులు నూట ఎనిమిది పువ్వులు ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పువ్వు ఎలాగ వేస్తామో మనము కుంకుమ కూడా అలాగ ఒక్కొక్క మంత్రానికి ఒక్కొక్కసారి మనం అలాగ వేస్తూ అమ్మవారికి కుంకుమ పూజ అలా చేసుకోవాలండి. ఈ కుంకుమ పూజ ఇది ఎవరైనా చేసుకోవచ్చండి, ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చు ఈ కుంకుమ పూజ. మనము మనం ఈ వీడియోలో కుంకుమ పూజ ఇది చూసాం కదండి. నెక్స్ట్ వీడియోలో మనం కలుసుకుందాం. మన వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.